సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఉపాధి హామీ కూలీలు ఆందోళన చేపట్టారు. జహీరాబాద్ మండలం ఆల్గోల్ గ్రామానికి చెందిన సుమారు 200 మంది కూలీలు MPDO కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. కూలీ బకాయిలు, పని భారం తగ్గించాలని ఉపాధికార్మికులు డిమాండ్ చేశారు.
వెంటనే వేతనాలను, ఉపాధి హామీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మరి కొల్లలేదు కదా లోపల.
ఈ యొక్క ఉపాధి హామీ పనిచేసే వారికి ఆ యొక్క చక్కటి ఆరోగ్యం కొరకు ఎవరికైనా ఏ ప్రమాదం జరిగినా మరి స్పందించే రీతిగా ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి వారికి మెరుగైన వైద్యం అందించాలి. మరి అంత మాత్రం కాకుండా ఈ పని చేసే వారికి పని భారాన్ని తగ్గించాలి. సమయానికి మరి వీరికి డబ్బులు పడేలా ప్రభుత్వం చర్యలు తీసుకొని మరి ఆ చిట్టీలు ప్రతి ఒక్కరికి ఇంతకుముందు చిట్టీలు ఇచ్చేవారు. ఇప్పుడు చిట్టీలు లేక ఎవరికి ఎంత పడుతుందో తెలియకేసింది. ఒకే గ్రూప్లో చాలామంది పని చేస్తున్నప్పుడు కొంతమందికి 1000 రూపాయలు పడుతున్నాయి, కొంతమందికి 800 పడుతున్నాయి, కొంతమందికి 700 పడుతున్నాయి. ఈ పని విషయంలో కూడా చాలామంది బాధపడుతూ ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. మరి నేడు మరి ఆయన రక్తం కక్కుకొని పడ్డాడు కాబట్టి ఆయన నిమిత్తం మేము అందరం వచ్చి
ఈ కొప్పుల పని చేస్తుండగా మాకు చాలా ఇబ్బంది అవుతుంది పని. ఏమన్నది సెక్రటరీ మేడం అంటే 3 అడ్డము పొడవుల గజం, అడ్డంలో మీటర్న్నర, లోతుల 2 ఫీట్లు, 2 ఫీట్లు తవ్వమన్నారు. అంత తవ్వుతున్నాం మేము. అంత తవ్వినప్పటికి ఏమవుతుందంటే మాకు డబ్బులు పడతలేవు. కొలుస్తా కొలుస్తా ఇంత తక్కువ ఉంటే వినా బండి ఉన్నదంటే మీరు సరి చేస్తలేవు, తక్కువనే చేస్తున్నారు. ఆ తక్కువ వేసినప్పటికి వినా ఏమవుతుందంటే ఒకరికి 2 ఫీట్లు తవ్వినా డబ్బులు సరిగా పడుతున్నాయి, తక్కువ ఎక్క తవ్వినా డబ్బులు అన్నీ పడుతున్నాయి. ఒకరికి 1000 పడుతున్నాయి, ఒకరికి 800 పడుతున్నాయి, పడని వాళ్ళకి 700 పడుతున్నాయి. ఇట్లా ఇబ్బంది అవుతున్నది. ఇట్లా ఇబ్బంది అయినప్పుడు ఏం చేయాలి మేమంటే మాకు పని తక్కువ పెట్టాలి. తక్కువ పెడితే బండి ఉన్నది కష్టం అవుతున్నది అంటే మీ ఎవరు ఒప్పుతలేరు. మాకు ఒప్పనప్పటికి 300 ఇస్తాను మేడం అన్నది 300 వేస్తలేదు. మాకు 300 డబ్బులు పడాలి, పని తక్కువ చేయాలి అని మేము అడుగుతున్నాం. మళ్ళీ ఏంటిదంటే పైసలు కేవాసీ చేయాలి, కేవాసీ చేయాలి.
మగపిల్లలకు చాలా ఇబ్బంది అవుతున్నది. దొవ్వి దొవ్వి ఎత్తిపోసి మట్టి ఎత్తిపోసి మాకు ఎక్కువ గుంతలు కొట్ట పెడుతున్నారు. మాకు ఎక్కువ కష్టం అవుతున్నది సార్. మాకు మళ్ళీ ఏమదంటే మాకు ఇట్లా పొడావులు అంతే ఉన్నది, అడ్డంలు అంతే ఉన్నది, లోతులు అంతే ఉన్నది. చాలా చాలా కష్టం అవుతున్నది. మళ్ళీ మాకు చాలా దమ్ము వస్తున్నది. చిట్టులు ఇస్తలేరు, టైంకు టైం పైసలు పడతలేవు, చిట్టులు ఇస్తలేరు, చిట్టులు ఇస్తలేరు వారం వారం.
మాకు 300 ఇస్తామని మేడం మాట్లాడింది. 300 ఇస్తామని మేడం మాట్లాడింది. గుంత కొట్టించింది. గుంత కొట్టించిన తర్వాత మాకు డబ్బులు పడకొచ్చినాయి అన్ని 250 రెండు.